సభకు వందనం. శాంతి చర్చలు అనే ఒక భావన, ఒక ఆలోచన బస్తరు జిల్లాలో నెలకొని ఉన్న పరిస్థితుల సందర్భంలో తలెత్తింది. ఇప్పుడు వర్తమానంలో తొంభైల నుంచి బస్తర్ జిల్లాల్లో అక్కడ ఉద్యమాన్ని అణచటానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై దశకం నుంచి దాదాపుగా అక్కడ చాలా ప్రాంతాల వల్లనే ఆదివాసీ సమాజం అనేది విధ్వంసమవుతున్న నేపథ్యంలో అక్కడ బయటి ప్రాంతాల వాళ్ళు ప్రవేశించి వనరులను కొల్లగొట్టే క్రమం ఒకటి మొదలైన తర్వాతనే ఒక మార్పు రాజకీయాల్లో అక్కడ మార్పు అనేది కూడా సమాంతరంగా ప్రారంభమైంది. చాలా ఆదివాసీ ప్రాంతాలకు ఒక ప్రత్యేకత రాజ్యాంగం ప్రకారం అవి షెడ్యూలు ఐదులో ఉన్నాయి. షెడ్యూలు ఐదు ప్రాంతాలకు స్వయం ప్రతిపత్తి ఉంటుంది. ఆ ప్రాంత పరిస్థితులకు తగ్గట్టుగా ప్రత్యేక చట్టాలు చేయాలి. అవసరమైతే ప్రభుత్వం చేసిన చట్టాల నుంచి మినహాయింపు కూడా ఇవ్వాలి. ఈ ప్రత్యేకతలను గుర్తించకపోవటం చేతనే, వాటికి అవసరాలను తీర్చకపోవటం చేతనే రకరకాల రూపాల్లో దేశవ్యాప్తంగా పంతొమ్మిది వందల డెబ్భై నాటికి ఆదివాసీ ప్రాంతాల్లో తిరుగుబాట్లు చెలరేగినాయి. ఈ చెలరేగినటువంటి తిరుగుబాట్లకు సమాధానము ఒక శాంతి భద్రతల సమస్యగా పరిగణించి అణిచివేత ప్రయోగించే రూపంలోనే ఒక ప్రయత్నం మొదలైంది. ఈ ప్రయత్నమే రకరకాల రూపాల్లో ఛత్తీస్గఢ్లో కూడా అది కొనసాగింది. ప్రత్యేకించి పూర్వపు బస్తర్ జిల్లా, ఇప్పుడు అది రెండు జిల్లాలు మూడు జిల్లాలుగాను దాన్ని విభజించిండ్రు. ఆ బస్తర్ జిల్లాలో ప్రధానంగా మొదటి ప్రయోగం అంతా కూడా సల్వాజుడుం, అది రూపం తీసుకోవటానికి కొంత సమయం బట్టి, ఆ సమయం తర్వాత అది మెల్లమెల్లగా అది బలపడి విస్తరించి ఒక వికృత రూపాన్ని ప్రదర్శించింది. ప్రజలందరినీ గ్రామాల నుంచి తీసుకొచ్చి రోడ్ల వెంబడి క్యాంపస్ క్యాంపులలో వాళ్ళను కూడగట్టే ప్రయత్నం. ప్రజలే లేకపోతే అన్నలు ఎక్కడి నుంచి వస్తారు, నీళ్ళే లేకపోతే చేపలు ఉండవు కదా అనే ఆలోచనతో ప్రజలను ఖాళీ చేయించేస్తే గ్రామాల నుండి రోడ్ల వెంబడి క్యాంపుల్లో వాళ్ళని నిలబెట్టగలిగితే, ఆ క్యాంపుల్లో వాళ్ళని చేర్చగలిగితే ఇక ఈ సమస్య ఉండదు అనేది ప్రధానమైన ఆలోచన. ఆ ఆలోచనతోనే విరివిగా క్యాంపులను ఏర్పాటు చేసి ఆ క్యాంపుల్లో ప్రజలను తీసుకొచ్చి పెట్టింది. అంచనాల ప్రకారం సుమారు లక్ష మందిని ఆ రకంగా తరలించారని.
కొన్ని వేల మంది తెలంగాణకు తరలి వచ్చారని. ఈ క్రమంలోనే ఆ గ్రామాలను తగలబెట్టిండ్రు. వాళ్ళు జీవనోపాధి కోల్పోయి తమకున్న గొర్రెలు మేకలు వాటిని కూడా కోల్పోయి పూర్తిగా ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషన్ మీద ఆధారపడి ఒక బిచ్చగాళ్ళలాగా బతికే దుస్థితి ఒకటి అక్కడ తలెత్తింది. ఈ దుస్థితి రకరకాల రూపాల్లో ప్రజలు దాన్ని ఈసడించుకున్నారు. ఆ ప్రయత్నం జరుగుతున్న కొద్దీ మావోయిస్టుల బలం కూడా పెరుగుతూ వచ్చింది వీళ్ళు చేసిన అరాచకాల ఫలితంగా. సుప్రీంకోర్టు చివరికి దాన్ని కొట్టేయటం రెండు వేల పదకొండులో అప్పుడు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గార్డులను కూడా ప్ర సుప్రీంకోర్టు తిరస్కరించడంతో అప్పుడు రెండవ దశ ప్రభుత్వమే నేరుగా రంగంలో ప్రవేశించి ఇక ఈ ఆపరేషన్ కగారు, దానికంటే ముందు ఇంకా రకరకాల పేర్లతో ఒక దాడికి దిగింది. ఇందులో మనకు తెలియని కొత్త విషయాలు ఏమీ లేవు. ఎన్కౌంటర్లు, చంపేయటము, అరెస్టులు చేయటం, కేసులు పెట్టటం, ఇల్లు తగలబెట్టటం, ఇట్లాంటి రకరకాల మహిళలపైన లైంగిక దాడులకు దిగటం, ఇవన్నీ మనకు తెలిసినటువంటి విషయాలే. ఈ పరి వాతావరణం తలెత్తినటువంటి వాతావరణంలో హింస విపరీతంగా ప్రజ్వరిల్లి సాధారణంగా ఆదివాసీ ప్రజలు ప్రశాంతంగా బతకలేని వాతావరణం, తమ ప్రాంతాన్ని తాము తమకు నచ్చిన రీతిలో అభివృద్ధి చేసుకోవటానికి కావలసిన స్వయం ప్రతిపత్తి ఇవన్నీ కూడా సంపూర్ణంగా కుప్పగూలిపోయినాయి. ఈ కుప్పగూలిపోయినటువంటి నేపథ్యంలో కాల్పుల విరమణ జరగాలి, శాంతి చర్చ జరగాలి అనేటువంటి ప్రతిపాదన బలంగా ముందుకొచ్చింది. తెలంగాణకును ఛత్తీస్గఢ్కు ఒక తేడా ఉంది. తెలంగాణలో ఈ చర్చకు ఒక రూపం ఇచ్చి దాన్ని ముందు కొనసాగించడానికి ఇక్కడ అప్పుడు శంకరన్ గారి నేతృత్వంలో ఏర్పడిన పౌరస్పందన వేదిక ఒక పాత్ర పోషించింది. పౌరస్పందన వేదిక ఏర్పడ్డప్పుడు ఏం చేయాలనేది ఎవరికీ తెలియదు వాస్తవానికి. కానీ మెల్లమెల్లగా పౌరస్పందన వేదిక గ్రామాలు తిరగటం మొదలుపెట్టింది. ఒకసారి జర్నలిస్టులతో మాట్లాడుతుంటే పరిస్థితిని వాళ్ళకు తోచిన సలహాలు వాళ్ళు చెప్పి, మేము చెప్పేది కాదు, ఎవరు చెప్పేది కాదు సార్, జనం దగ్గరికి పోండి అని చెప్పిండ్రు. ఆ తర్వాత సుమారు రెండు వందల గ్రామాలు తిరిగింది పౌరస్పందన వేదిక. తిరిగి అనేక గ్రామాలు సందర్శించి ఆ చర్చలు అనేది ఆ క్రమంలో వచ్చినటువంటి ప్రతిపాదన, పౌరస్పందన వేదిక పెట్టుకొచ్చిన కన్ ప్రతిపాదన కూడా కాదు. ప్రజాస్వామిక వాతావరణం చిన్నాభిన్నమైపోతున్నది, ఈ వాతావరణాన్ని కాపాడటానికి చర్చలు జరగవలసిన అవసరం ఉంది అని కింద జనాల నుంచి వచ్చినటువంటి ప్రతిపాదనే అది. ఆ ప్రతిపాదన బలంగా ముందుకొచ్చి రెండు వేల నాలుగులో అది ఒక కార్యరూపం తీసుకున్నది. దురదృష్టవశాత్తు ఇట్లాంటి చర్చ ఛత్తీస్గఢ్లో కానీ ఢిల్లీలో కానీ జరపగలిగేటువంటి వాళ్ళు లేరు. మనం చాలా సీరియస్గా మొట్టమొదట చేయవలసిన పని ఏంటంటే అసలు దీని ఆవశ్యకత ఏంది అనేది వివరిస్తూ కొంత సీరియస్గానే ఢిల్లీలో కూడా, ఢిల్లీ స్థాయిలో కూడా ఒక చర్చ జరగాలి, ఒక ప్రతిపాదన రావాలి. అది నా దృష్టిలో చాలా చాలా కీలకమైనటువంటి అంశం. ఆ సందర్భము, అక్కడ ఉన్న ఆ సందర్భం నుంచి ఆ చర్చలకు కావలసినటువంటి ఒక ఆర్గ్యుమెంటును, ఒక వాదనను, ఒక బలమైనటువంటి ఆలోచనను లేవనెత్తటం నా దృష్టిలో చాలా చాలా అవసరం. ఎందుకంటే ఆదివాసులు ఇప్పటికీ చాలా ఇబ్బంది పడ్డారు, అవస్థలు పడుతున్నారు, ఇంకా అవస్థలు కొనసాగటానికి వీల్లేదు. రెండు, ఒక రాజకీయ కార్యకర్తను సంపూర్ణంగా శాంతి భద్రతల సమస్యగా, రాజకీయ కార్యకలాపాలను శాంతి భద్రతల సమస్యగా చూసి అణిచివేయాలని పూనుకోవటం అనేది అత్యంత ఏహ్యమైనటువంటి పద్ధతి. దాని పర్యవసానం ఏమవుతున్నదంటే ఆ ప్రాంతంలో తీవ్రమైనటువంటి ఒక సాయుధీకరణ జరిగిపోతున్నది. విపరీతంగా పోలీసులు పోలీసులు మాత్రమే కాదు, సల్వాజుడుమైతే పోయింది కానీ రకరకాల రూపాల్లో అక్కడ బస్తర్ గార్డ్స్ అని రకరకాల రూపాల్లో అక్కడ కొన్ని కొత్త పారామిలిటరీ సిబ్బందులు దళాలు కూడా తయారై ఇవన్నీ మనకు తలెత్తినటువంటి ఒక సందర్భం మనకు అక్కడ కనబడుతున్నది. ఈ సందర్భంలో ఈ సందర్భంలో సాధారణ ఆదివాసులు కూడా ఒక బతకలేని వాతావరణం, మామూలు రాజకీయ కార్యకర్తలను కూడా పిట్టల్లాగా కాల్చి పారేద్దాం అనే ఒక దృష్టికోణం, ఇవి చాలా బలంగా వినబడుతున్నాయి. ఈ నేపథ్యం నుంచే ఇవాళ బలంగా అక్కడ చర్చలు అనే ప్రతిపాదన ముందుకు వస్తున్నది. కానీ ఈ ప్రతిపాదనను ఇంకా బలంగా తెలంగాణలో దాని మీద జరిగినంత చర్చ ఇవాళ నా దృష్టిలో ఛత్తీస్గఢ్లో కానీ ఈ చర్చ ఢిల్లీలో కానీ సాగటం లేదు. నా దృష్టిలో ఆ చర్చ ముందు ఢిల్లీలో, ఛత్తీస్గఢ్లో దానికి ఒక రూపం ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. దానికి ఒక స్పష్టత, ఈ ఆర్గ్యుమెంట్కు ఇంకా కొంత బలాన్ని, కనీసం మధ్యతరగతి మేధావుల మధ్యనైనా దానికి ఇంకా కొంత బలాన్ని మనం ఇవ్వవలసినటువంటి అవసరము ఉంది. ఆ పని చాలా సీరియస్గా సాగాలని చెప్పి నేను ఇప్పటికీ కూడా భావిస్తున్నా, కోరుకుంటున్నా. తెలంగాణ విషయానికి వస్తే నేను అనుకోవటము అక్కడ అది అంటున్నాం కాబట్టి ఇక్కడ కూడా అదే అంటున్నాం అనే విధంగా ఉన్నది మీరు ఎంచుకున్న నినాదము. ఇంకొక రూపం ఏదో దీనికి ఇవ్వాలి. ఇక్కడ కూడా ఇంకా ప్రజాస్వామిక విస్తృతి జరగాలి అనే ప్రయత్నం బాగుంది, దానికి ఎవ్వరికీ భిన్నాభిప్రాయము ఉండవలసిన అవసరం లేదు.
కానీ ఈ ప్రతిపాదనకు మనం ఇంకా రూపం ఇవ్వవలసిన అవసరం ఉంది. నా దృష్టిలో ఇంకా కొంత అపరిపక్వంగానే ఉంది మన ఆలోచన. ఏం చేస్తాం మనం, ఇక్కడ ఏం చేస్తాం అనే దాని విషయంలో ఇంకా కొంత లోతుగా చర్చ జరగాలి, ఇంకా కొంత స్పష్టత రావాలని చెప్పి నేను భావిస్తూ చాలా బలంగా కోరుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను ఆ లోతుపాతుల్లోకి నేను పోదలుచుకోలేదు, కానీ చాలా బలంగా కోరుకోవాల్సింది ఏంటంటే ప్రజల తరఫున నిలబడి ప్రజల కోసము మాట్లాడగలిగేటువంటి ఒక వాతావరణం తప్పకుండా బలపడాలి, విస్తృతపడాలి. అట్టడుగు వర్గాల ప్రజలకు నిరంతరం అండగా నిలబడేటువంటి వాళ్ళ అవసరము ఉంది. అందుకు కావలసినటువంటి ఒక పరిస్థితులు కూడా ఏర్పడాలనే దాని విషయంలో భిన్నాభిప్రాయం ఉండవలసిన అవసరం లేదు. సాయుధీకరణ నుంచి విముక్తి ఒక మార్గం, ఒక పరిస్థితి అయితే, మనం ఇవాళ ఇక్కడ తెలంగాణలో సాయుధీకరణ నుంచి విముక్తి అనే కో కోణం నుంచి మాట్లాడితే ఇబ్బంది అవుతుంది. తెలంగాణలో ఉన్న పరిస్థితిలో ఏంది, మనము రాజకీయాలు అనేవి పూర్తిగా అడ్డగోలుగా ఒక క్రోనీ క్యాపిటలిస్టు రాజకీయాల నుంచి ప్రజలు కేంద్రంగా ఈ రాజకీయాల్లో ఎట్లాంటి మార్పులు తీసుకురాగలుగుతామనే చర్చ సీరియస్గా జరపవలసిన అవసరం అయితే ఉంది. ఆ చర్చను దానికి పదాలు కానీ, కాన్సెప్ట్ కానీ, ఆలోచన కానీ మనం ఇంకా తీసుకొని రూపకల్పన చేసుకొని రావాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ ఉన్నా. మీ ప్రయత్నాన్ని నేను అభినందిస్తున్నా. ఒకటి, ఇక్కడ జరగవలసిన అవసరాన్ని మీరు సీరియస్గా తీసుకుంటున్నందుకు నేను దాన్ని గుర్తిస్తూనే ఈ చర్చను రూపమని మనం ఇంకా చాలా ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నా. చాలా స్మాల్ చిన్న చిన్న సమావేశాలు ఎక్కువగా జరిగితే మనకి ఇంకా కొంత స్పష్టత వస్తుందేమో అని కూడా నేను భావిస్తూ, తప్పనిసరిగా తెలంగాణలో కూడా ఇంకా కొంత ప్రజాస్వామికంగా విస్తృతి జరగటానికి, విలువల విస్తృతి జరగటానికి ప్రయత్నం చేయవలసి ఉన్న అవసరాన్ని ఎవరం కూడా కాదనంటలేం. దాన్ని తప్పకుండా స్వీకరించవలసిందే, ఆ బాధ్యతను మోయవలసిందే. మనము ఎన్నికల్లో పాల్గొన్నామంటే కూడా దానికి ఒక కారణం ఉంది. ఒక మార్పు జరగకుండా మనం కనీసం మనుషులుగా మనం స్పందించటానికి ఒక వాతావరణం కూడా లేని పరిస్థితి, లేని వాతావరణం కొనసాగటానికి అయితే వీల్లేదు అని చెప్పి నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకొని ఖచ్చితంగా ఈ మార్పుకు సిద్ధమైతే మద్దతు ఇస్తామని మనం మాట్లాడింది. ఉట్టిగా మా నిర్ణయాలు తీసుకోలేదు. మాట్లాడి ఒక ప్రకటన వచ్చిన తర్వాతనే మనం దానికి సంసిద్ధమై మనం కూడా దానికి కొంత మద్దతును ఇవ్వటానికి పూనుకున్నాం ఆ సందర్భంలో. ఇవాళ నేను అనుకోవటం అది అక్కడితో మన బాధ్యత ఒడిసిందని నేనేమనుకుంటలేను. అంబేద్కర్ చాలా బాగా చెప్తాడు, ప్రజలలో రాజకీయాలు, ప్రజాస్వామిక రాజకీయాలు ఎట్లా మారాలని. మామూలు మనిషి కూడా ఒక ఎమ్మెల్యే కాగలిగే పరిస్థితి ఏం లేదు ఇవాళ.
ఏం లేదు, ఇది అంత వాతావరణం ఏం లేదు. నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలు నిరంతరం చర్చలో పెట్టడానికి అంత సానుకూలమైనటువంటి పరిస్థితులు మన దగ్గర ఇప్పటికీ కూడా రాలేదు. ఇంకా చాలా చర్చ జరగవలసిన, చాలా మార్పు రావాల్సినటువంటి అవసరము ఉంది. కొంత పురోగతి ఉంది, కానీ ఇంకా చాలా ప్రయాణం మిగిలే ఉంది అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఆ ప్రయాణాన్ని కొనసాగించడానికి ఏం చేద్దామనేది తప్పకుండా చర్చకు సిద్ధమే. ఆ వాతావరణ సాధన కోసం ఒక చేయవలసినటువంటి కృషిని కూడా అంగీకరిస్తూ అందులో కూడా తప్పకుండా ఒక పాత్ర పోషించటానికి నేను కూడా సిద్ధమేనని ఈ సందర్భంగా ప్రకటిస్తూ ఉన్నా. కొంత దీనికి విస్ స్పష్టత తీసుకురావటానికి కూడా మనం పూనుకుందామని ఈ సందర్భంగా ప్రకటిస్తూ సెలవు.